నాలుగు వందలు ఐదు వందలు వేస్తుంది.
ఇప్పుడు ఈరోజు వచ్చారు ఈ చేనుకి, వీళ్ళు ఎంత వేస్తారు కూలి?
చెప్పలేము, ఆయన పెద్ద మంచి ఐదు వందలు వేస్తుండ్రు.
ఉమ్. ఐదు వందలు ఈరోజు అయితే ఎనిమిది వందల కాడికి అంటే ఆ సీ- ఉమ్, ఉమ్, పోతుంది.
అవుతుంది ఇస్తారు.
సరే, ఇంకొక పదిహేను రోజులు అయితే ఇంకా కూలి ఎంత ఉంటుందో కూడా తెలియదు.
తెలియదు, ఉంటాం పోతాం వెళ్ళిపోతాం.
ఆ, ఇప్పుడు సీజన్ ఇప్పుడే స్టార్ట్ కాబట్టి. ఉమ్. సో ఇప్పుడు అప్పుడు మనకు ఒక పదిహేను సంవత్సరాల క్రితం కానీ చాలామంది ముసలోళ్ళు ఉండేటోళ్ళు, పాటలు పాడుకుంటూ వరినారులు వేసేటోళ్ళు. ఇప్పుడు పాటలు పాడేటోళ్ళు ఉన్నారా?
లేరు, నాయాలు చెప్పేటోళ్ళు ఉండరు.
ఉమ్. నేలంటే ఇదే ముచ్చట్ల, ఈ అక్క ఇట్లా, ఆ అక్క ఇట్లా,
ముచ్చట్లు ఈ అక్క ఆ అక్క అని.
ఆ, ఆ. ఇప్పుడు పాటలు పాడేటోళ్ళు లేరు. ఉమ్. ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ వరుసగా ఇట్లా నార్లు వేయడం కూడా ఇది ఒక సైన్స్ అనుకోవచ్చు, ఇది ఒక కళ, ఇది అందరికీ రాదు. వేస్తారు, కొంతమంది దొడ్డుగా వేస్తారు.
లేస్తారు.
ఎక్కువ పెడితే ఎట్లా ఉంటుంది, ఇప్పుడు పలసాగా వేస్తే పొలం ఎట్లా ఉంటుంది?
దొడ్డుగా వస్తుంది ఒత్తు వేస్తే.
ఆ, ఒత్తుగా వేస్తే.
సల్ప
ఇప్పుడు మీరు పెట్టింది సల్పాగానా ఒత్తుగానా?
ఒత్తుగానే వేస్తున్నాం.
ఒత్తుగానే వేస్తారు. అంటే కొందరు ఎందుకో సల్పాగా పెట్టించుకుంటారు, కొంతమంది ఏమో యావరేజ్గానే, కొంతమంది దొడ్డుగా పెట్టాలంటారు.
నారుతో ఉంటుంది ఇంక అట్లా.
నారుతోనా? నారు మంచిగా ఉంటే సల్పాగా వేస్తే ఏం కాదు.
ఒత్తుగా వేసుకుంటారు. నార ఆడకాడకుంటే సల్పగా వేస్తారు.
ఉమ్. ఇక్కడ వరి నారులు వేసే రైతులని కొంతవరకు అడిగే ప్రయత్నం చేశాము. అప్పుడు ఇతన మొడ్లు చల్లే విధానం ఎట్లా ఉంటుంది, దాన్ని చల్లిన తర్వాత ఎన్ని రోజులకు నారు వస్తుంది?
చల్లిన ఇరవై నెల రోజులకు వస్తుంది. నెల కావాలి, మందులు కావాలి, అన్నీ చేయాలి.
అంటే ఆ, అంటే ఆ, ఇప్పుడు మనం మొలక చల్లిన తర్వాత వీడికి వచ్చే వరకు ఏమేమి సమస్యలు ఉంటాయి ఈ హైట్ వచ్చే వరకు?
చేస్తేనే వడ్లు. ఈ హైట్ వచ్చినాకనే నార వేయాలి. నెల మందు రెండు మార్లు మందు కొట్టాలి.
ఉమ్.
ఇక ఒకటి కాదు, ఏ కూడా యూరియా చల్లాలి, నీ పోయి నీళ్ళు తీయాలి, అప్పుడప్పుడు మళ్ళీ పెట్టాలి.
ఉమ్.
సమ్ చేస్తే నార వస్తుంది, అంతవరకు రాదు.
ఉమ్. అంటే ఇక్కడ అడవి కాబట్టి పందులు కూడా వచ్చే అవకాశం ఉంది.
పందులు కూడా వస్తాయి.